నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మీడియాపై జరుగుతున్న దాడులకు నిరసనగా సినీ యాక్టర్ మోహన్ బాబు చర్యలను నిరసిస్తూ తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నిరసన. గురువారం ఉదయం కడప ప్రెస్ క్లబ్ నుండి కడప కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించిన తెలుగు జర్నలిస్ట్ ఫోరం కడప నిరసన కార్యక్రమంలో పాల్గొన్న కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసుల రెడ్డి.
దాడిని ఖండించండి, మీడియాపై జరిగేటువంటి దాడిని ఖండించండి, మీడియాపై జరిగేటువంటి దాడిని.
ఇన్సూరెన్స్ కూడా చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. తప్పకుండా తప్పకుండా చర్చిస్తాం. వాళ్ళకు న్యాయం జరిగే విధంగా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా.
నిర్మాతగా, యాక్టర్ గా అన్ని విధాల పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అదే కాకుండా విద్యా సంస్థలు ఏర్పాటు, మీడియాకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వాలపై.
మీడియాపై దాడి ఆపాలి, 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 ఆపాలి.
మీడియాపై దాడులు ఆపాలి. స్వయాన మోహన్ బాబు కుటుంబంలో సభ్యులే వీధుల్లోకి వచ్చి కొట్లాడుకుంటా ఉన్నారు. మరి జరుగుతున్నటువంటి పరిణామాలను ఎక్కడైనా సరే వీధుల్లోకి వచ్చి మీడియాను పిలిచి ప్రెస్ మీట్లు పెట్టి నాకు ఈ ఆస్తుల్లో తగాదా ఉంది, ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Down down Mohan Babu, down down Mohan Babu, down down.
We want we want we want we want We.
Justice, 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 justice. Mohan Babu సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, సమాజంలో పలుకుబడినటువంటి వ్యక్తి, ఒక ప్రముఖ సినీ నిర్మాత.
ముందు అతని మీద హత్య ప్రయత్నం చేశాడనేటువంటి అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి అరెస్టు చేసేంత వరకు ఈ పోరాటం చేయడం ద్వారానే మోహన్ బాబు లాంటి వాళ్ళను శిక్ష.
ఇది చాలా దుర్మార్గం, అన్యాయం, దౌర్జన్యం. ఒక అహంకారంతో మోహన్ బాబు వారి కుటుంబ సభ్యులు TV9 ప్రతినిధి దాడి చేశారు. ఇది సమాజంలో ఎవరు కూడా హర్షించే విషయం కాదు. ఎందుకంటే జర్నలిస్టులు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా అనేది దేశంలో ఈరోజు ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అరాచకం జరిగినా, ఎక్కడ మాఫియా జరిగినా, ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా కూడా మీడియా సమాజం దృష్టికి తీసుకురావడం కానీ, ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కానీ, ఆ అన్యాయాన్ని భవిష్యత్తులో జరగకుండా అరికట్టడంలో మీడియాది చాలా కీలక పాత్ర. వాళ్ళు చేసే పనిని మనం చాలా గౌరవించాలి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నిన్న హైదరాబాద్లో జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా ఇది తెలంగాణలో జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగలే. భవిష్యత్తులో కూడా జరగకుండా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. మీడియా ప్రతినిధులకు ఒక భద్రత కల్పించాలా, ఒక చట్టం కూడా తీసుకురావాలా వాళ్ళ మీద దాడులు చేయకుండా. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భద్రత ఉండే విధంగా మీడియా ప్రతినిధులకు ఒక ఇన్సూరెన్స్ను కూడా తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాం. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు జరగలేదు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాంతి భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. ఏదైతే మీడియా ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ భద్రతకు భరోసా కల్పిస్తుంది.